నిజం తెలుసుకుని ఆదిత్యకి భార్యగా దగ్గరై అలేఖ్య చెంప పగలగొట్టి షాక్ ఇచ్చిన ఆనంది. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక అలేఖ్య అయితే నిర్ణయించుకుంటుంది, ఇక ఈసారి నేను అలేఖ్యగా గుర్తింపు తెచ్చుకోవాలి. ఇప్పటి వరకు నేను ఇక్కడ దివ్యగానే ఉన్నాను. దివ్యగా ఉన్నంత వరకు ఆదిత్య నన్ను గుర్తించడు. తనలో నా మీదున్న ప్రేమ బయటికి రాదు. నేను అలేఖ్యగా తిరిగి వస్తేనే ఆదిత్య మనసులో ఉన్న ప్రేమ బయటికి వస్తుంది. నేను వెంటనే అలేఖ్యగా మారిపోవాలని నిర్ణయించుకుంటుంది. ఇక బయటికి వెళ్ళి ఆదిత్యకైతే ఫోన్ చేస్తుంది అలేఖ్య. నేను అలేఖ్యని అంటూ అనంగానే ఆదిత్య అయితే షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఏంటి ఎక్కడున్నావంటూ అనంగానే నీ దగ్గరలోనే ఉన్నాను ఆదిత్య, నీతో నేను మాట్లాడాలి అంటూ అనంగానే ఇంతలో ఆదిత్య అయితే ఎక్కడున్నావని అనేసరికి అడ్రస్ పంపిస్తాను అంటూ ఫోన్ అయితే పెట్టేస్తుంది. ఇక తనున్న లొకేషన్ అయితే పంపిస్తుంది అలేఖ్య. ఇక అక్కడికి వెళ్ళిన ఆదిత్య అయితే అసలు నీకు గతం గుర్తు ఎలా వచ్చింది, ఎప్పుడు వచ్చింది అంటూ అనంగానే ఏంటి ఆదిత్య, నాకు ఎప్పటికీ గతం గుర్తుకు రాకపోతే నువ్వు ఆనందితో సెటిల్ అయిపోయి నన్ను ఎప్పటికీ తింగరదాల్లాగే వదిలేద్దామని చూస్తున్నావా, అలా జరగని పని అంటూ అలేఖ్య అయితే ఆదిత్యతో చెప్తూ ఉంటుంది.
ఏంటి నువ్వు మాట్లాడేది అంటూ ఆదిత్య అయితే అడుగుతూ ఉండంగా, నాకు తెలీదు అనుకున్నావా, నన్ను ప్రేమించానని చెప్పావు, మనిద్దరం ఎప్పుడైతే దూరం అయ్యామో వెంటనే ఆనందిని పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు ఆనందిని ప్రేమిస్తున్నావు, నా ప్రేమని నేను ఎలా దూరం చేసుకుంటాను? చూడు, నువ్వు ఆనందికి విడాకులిచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా, లేకపోతే నాకు యాక్సిడెంట్ చేసిన మీ అమ్మగారి మీద కేసు పెట్టమంటావా, నువ్వే ఆలోచించుకో అంటూ అలేఖ్య అయితే వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి నేను చూస్తున్నది? ఒకప్పుడు నేను ప్రేమించిన అలేఖ్యేనా? తను ఇంత దారుణంగా, ఇంత అసలు మనసు లేకుండా ఎలా మాట్లాడగలుగుతుంది అంటూ ఆదిత్య అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఇక బాధపడుతూ ఇంటికైతే వెళ్తాడు. అప్పుడే ఆనంది అయితే అడుగుతూ ఉంటుంది, అదేంటండి ఏమైంది, అలా దిగులుగా ఉన్నారేంటి అంటూ ఆనంది అడగంగానే ఏమీ లేదు ఆనంది అంటూ మౌనంగా అయితే కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు ఆదిత్య.
ఇంతలో సునంద అయితే ఆనందిని పిలుస్తుంది. ఆనంది అయితే సునంద దగ్గరికి వెళ్తుంది. ఏంటత్తయ్య ఎందుకు పిలిచారు అంటూ అనంగానే, ఏమీ లేదు, ఆదిత్య ఎందుకో మౌనంగా డల్గా ఉన్నట్టు అనిపించింది. ఆఫీస్ నుంచి ఇప్పుడే వచ్చినట్టున్నాడు కదా, అసలు ఏం జరిగింది అంటూ అడుగుతూ ఉండంగా, ఏమో అత్తయ్య నాకు కూడా అదే అర్థం కాలేదు, ఎందుకో చాలా బాధపడుతున్నట్టు చాలా దిగులుగా ఉన్నట్టు అనిపిస్తుంది అంటూ చెప్పంగానే, అవునా ఒక్కసారి మాట్లాడదాము అంటూ అనంగానే, లేదులే అత్తయ్య, కొంతసేపు ఆయన ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు, కొంతసేపు ఒంటరిగా వదిలేద్దాము, తర్వాత ఏం జరిగిందో అన్నీ నేను తెలుసుకుంటాను అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. సరేనమ్మా, అసలు వాడెందుకు అలా బాధపడుతున్నాడో ఏం జరిగిందో అన్నీ తెలుసుకోమని సునంద అయితే చెప్తూ ఉంటుంది. మరొక వైపు జీవన్ అయితే అలేఖ్యను పిలుస్తుంది. ఏమైంది, ఏం జరిగింది అంటూ అనంగానే, ఏం జరిగింది, నేను అలేఖ్యగా ఆదిత్యకి ఎదురుపడ్డాను, ఆనందికి విడాకులిచ్చి నన్ను గనుక పెళ్లి చేసుకోకపోతే వెంటనే వాళ్ళ అమ్మగారి మీద కేసు పెట్టి అరెస్టు చేయిస్తానని చెప్పాను. ఏం చేస్తాడు పాపం, తన తల్లంటే ప్రేమ కదా, ఖచ్చితంగా ఒప్పుకుని తీరుతాడు అంటూ ఇక అనంగానే, మంచి పని చేశావు, ఇన్ని రోజులు ప్రేమగా దగ్గరవుతాడేమో అని చూసావు, కానీ అలా దగ్గర అవ్వడం లేదు కదా, ఇక నీ దారిలో నువ్వు వెళ్ళడం మంచిది అంటూ జీవనైతే చెప్తూ ఉంటుంది. ఇప్పుడే వెళ్ళి మళ్ళీ అడిగొస్తాను, ఏం నిర్ణయించుకున్నాడో తెలుసుకోవాలి కదా అంటూ ఇక అలేఖ్య అయితే ఆదిత్య దగ్గరికి వెళ్తుంది. ఇక అలేఖ్యను చూసి ఆదిత్య అయితే పైకి లెగుస్తూ ఉండంగా, ఆగు ఆదిత్య, నువ్వు లెగవలసిన అవసరం లేదు, నేనే నీ దగ్గరికి వచ్చాను కదా, నేనే మాట్లాడతాను అంటూ ఆదిత్య పక్కనే కూర్చుని, ఏం నిర్ణయించుకున్నావు? నేను ఒకప్పుడు నువ్వు ప్రేమించిన అమ్మాయివని, మనిద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకున్నామని, అనుకోకుండా పెళ్లి చెడిపోవడంతో నువ్వు ఆనందిని పెళ్లి చేసుకున్నావని, ఇప్పుడు గనక నన్ను పెళ్లి చేసుకోకపోతే మీ అమ్మను అరెస్టు చేయిస్తానని, ఇవన్నీ కూడా నువ్వు ఆనందితో ఎలాగో చెప్పలేవు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం తప్ప నీకు వేరే దారే లేదు. మరిప్పుడు ఏం చేస్తావు? నువ్వు ఎలా ఈ సమస్య నుంచి బయటపడతావు? నన్ను పెళ్లి చేసుకోవడం తప్ప నీకు వేరే మార్గం లేదు అంటూ అలేఖ్య అనంగానే, అసలు నువ్వు మనిషివేనా? అందుకే అంటారనుకుంటా ఆ దేవుడు ఏం చేసినా మన మంచి కోసమే చేస్తారు అని. ఆ రోజు నాకు యాక్సిడెంట్ అయ్యేలా చేసి నీతో పెళ్లి జరగకుండా తప్పించాడు. ఆనంది లాంటి దేవత నా జీవితంలోకి వచ్చేలా చేశాడు. ఒకవేళ నీతో గనక పెళ్లి జరుగుంటే నా కుటుంబ పరిస్థితి ఇలాగే ఉండేదేమో, నువ్వింత నీచంగా ఆలోచించి ఉండేదానివేమో అంటూ ఆదిత్య అనంగానే, చూడు ఆదిత్య, నువ్వు ఇప్పుడు సెంటిమెంట్ డైలాగ్స్ కొట్టినా ఏం మాట్లాడినా ప్రయోజనం లేదు.
నువ్వు నన్ను పెళ్లి చేసుకోవడం ఒకటే మార్గం, లేకపోతే నీ తల్లి జీవితాంతం జైల్లో ఊసలు లెక్క పెడుతుంది అంటూ అలేఖ్య అయితే చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో ఈ మాటలన్నీ ఆనంది అయితే వినేస్తుంది. అంటే అలేఖ్య ఒకప్పుడు ఈయన ప్రేమించిన అమ్మాయా, అందుకే నా దగ్గర నిజాన్ని దాచిపెట్టి ఏమీ చెప్పలేక అలా బాధపడుతున్నారన్నమాట. అసలు నేను తన కోసమే కదా నా భర్తకి దూరంగా ఉన్నది. అలాంటప్పుడు తనే ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నప్పుడు నేనెందుకు నా భర్తకి దూరంగా ఉండాలి అంటూ ఆనంది అయితే నిర్ణయించుకుంటుంది. ఇక అనుకున్న విధంగానే ఆనంది అయితే ఆదిత్య దగ్గరికి వస్తుంది. నాకు మొత్తం నిజం తెలిసింది, అలేఖ్య మిమ్మల్ని బెదిరించడం కూడా చూశాను. తన సంగతి నేను చూసుకుంటాను. ఇంతకాలం ఆ శివయ్య కారణంగా, అంటే ఆ శివయ్య దగ్గర చీటులు పెట్టాం కదా మనం, అలేఖ్యకి గతం గుర్తొచ్చిన తర్వాతే భార్యాభర్తలుగా ఒకటవ్వాలని. ఇప్పుడు తనకి గతం గుర్తొచ్చింది. తను ఆ విశ్వాసం కూడా చెట్టుకోకుండా మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుంది. అలాంటి వాళ్ల కోసం మనం ఎందుకు దూరంగా ఉండాలి అంటూ ఆనంది అయితే ఆదిత్యకి భార్యగా అయితే దగ్గరవుతుంది. ఆ విధంగా ఆదిత్య ఆనంది ఇద్దరూ కూడా భార్యాభర్తలుగా అయితే ఒకటవుతారు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే ఆదిత్య దగ్గరికి అలేఖ్య అయితే వస్తుంది. ఏంటి ఆదిత్య, ఏం నిర్ణయించుకున్నావు? ఆనందికి విడాకులు ఇచ్చేస్తున్నావా, లేకపోతే కంప్లైంట్ ఇమ్మంటావా అంటూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఆనంది అయితే వచ్చి అలేఖ్య చెంప పగలగొట్టి, నువ్వు అసలు మనిషివేనా? నిన్ను కాపాడడం కోసం నేను ఎంతగానో చేశాను, కానీ అవన్నీ మర్చిపోయి నువ్వు ఇలా ఇంత దిగజారిపోతావా? నువ్వింత నీచంగా ఆలోచిస్తావనుకోలేదు. నువ్వు కంప్లైంట్ ఇచ్చినా అది చెల్లదు. ఎందుకంటే నీకు యాక్సిడెంట్ అయిన తర్వాత నీ బాధ్యత నేను తీసుకుని నిన్ను నార్మల్ మనిషిని చేశాను. అలాంటప్పుడు నువ్వు కంప్లైంట్ ఇస్తే ఎలా చెల్లుతుంది? అయినా అత్తయ్య గారే నీకు యాక్సిడెంట్ చేశారు అనడానికి నీ దగ్గర ఎలాంటి సాక్ష్యాలు లేవు కదా. నువ్వు ఎక్కడికెళ్ళి మొరపెట్టుకున్నా నువ్వు పెట్టిన కేసు చెల్లదు. ఒకవేళ నువ్వు కంప్లైంట్ ఇచ్చినా అత్తయ్యని కాపాడుకోవడానికి నేనున్నాను కదా. నేనున్నంత వరకు ఈ కుటుంబానికి కానీ ఈ కుటుంబంలో మనుషులకి కానీ ఎలాంటి అన్యాయం జరగనివ్వను. ఏమొచ్చినా నన్ను దాటుకునే రావాలి అంటూ ఇక ఆనంది అయితే చెప్పంగానే ఆ మాటకి అలేఖ్య అయితే షాక్ అవుతుంది. అది కాదు, ఆదిత్యాన్ని నేను ప్రేమించాను అంటూ అనంగానే ప్రేమించావా? నువ్వు ప్రేమించడం కాదు, ఇప్పుడు రాక్షసులా ప్రవర్తిస్తున్నావు. నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది. ఇప్పుడు ఆదిత్య గారు నన్ను ప్రేమిస్తున్నారు. మేమిద్దరం భార్యాభర్తలుగా కూడా ఒకటయ్యాము. మా జీవితాన్ని మొదలు పెట్టుకున్నాము.
నీకు ఎప్పుడైతే నయం అవుతుందో అప్పుడే మేము ఒకటవ్వాలి అనుకున్నాము. నీకు నయమైంది కాబట్టి ఒకటయ్యాము. ఇక నువ్వు ఇంట్లో ఉండవలసిన అవసరం కూడా లేదు, నువ్వు బయటికి వెళ్ళిపోవచ్చు అంటూ ఆనంది అయితే అలేఖ్యకు షాక్ ఇస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఇలాగే జరగబోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.